హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో బియ్యపిండి వడియాలు ఎలా చేయాలో చూద్దామండి. కొత్తవారు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. అప్పుడే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. బియ్యపిండి వడియాల తయారీ కోసం లావుగా ఉన్న పావు కిలో సగ్గుబియ్యాన్ని నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఒక గ్లాసు సగ్గుబియ్యం కనుక రెండు గ్లాసుల నీళ్లు వేసి నానబెడుతున్నాము. నానిన తర్వాత సగ్గుబియ్యం ఇలా నీళ్లు పీల్చేసుకుంటాయండి. కేజీ పొడి బియ్యపిండి తీసుకోవాలండి. ముందు పెద్ద గిన్నెలోకి ఆరు గిన్నెల నీళ్లు తీసుకోవాలండి. ఏ గిన్నెతో అయితే మనం బియ్యపిండిని కొలిసామో అదే గిన్నెతో నీళ్లు తీసుకుంటున్నాము. ఒక రెండు గ్లాసుల నీటిని అయితే తగ్గించి వేసుకోవాలండి. ఎందుకంటే సగ్గుబియ్యం నానబెడటానికి రెండు గ్లాసుల నీళ్లు వాడాం కదా.
పెట్టాం కదా,
నీళ్లు వేడైనాక నానబెట్టిన సగ్గుబియ్యం వేసేసుకోవాలండి.
నీళ్ళు పోసి పెట్టాను ఇందాక.
నీటితో సహా వంచేసుకోవచ్చు. ఏ వడియాల్లోకైనా కూడా సగ్గుబియ్యం వేయటం వల్ల జిగురు వచ్చి వడియాలు ఎక్కడా విరగకుండా చక్కగా వస్తాయండి. అందుకే సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం ఉడుకుతూ ఉండగా ఈలోపు మనం బియ్యపిండిని కలుపుకుందాము. ఒక గిన్నె బియ్యపిండిలోకి రెండు గిన్నెల నీళ్లు వేసుకుని పిండిలో ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇవన్నీ పక్కా కొలతలండి. ఒక గిన్నె బియ్యపిండికి ఎనిమిది గిన్నెల నీళ్లు పడతాయి. ఆరు గిన్నెలు మనం ఆల్రెడీ వేడి చేసుకుంటున్నాము. ఇక్కడ రెండు గిన్నెలు నీళ్లు తీసుకుని బియ్యపిండిని మెత్తగా కలుపుకుంటున్నాము.
నీళ్ళు ఈ రెండు కలిపితే చూసారా పిండి ఎట్లా వచ్చిందో, ఇట్లా రావాలి జారుడుగా.
ఓకే. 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 ఆ! ఓకే.
ఇది అందులో వేస్తే ఉండలు రావు.
ఓకే. ఆ!
పర్లేదులే.
అయ్యో ఉడికిపోయింది, అయ్యో అయ్యో ఉడికిపోయింది.
ఒకసారి సగ్గుబియ్యం చూపించు పై. Okay okay. సగ్గుబియ్యం ఉడికిపోయినాక ఇలా బియ్యపిండి ఒక చేత్తో వేస్తూ రెండో చేత్తో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తాయి. అక్క, అన్ని నీళ్లు ఉన్నాయి కదా, అయినా బియ్యపిండి వేస్తే ఉడి ఆహా కలుపుతూనే ఉండాలా అంటున్నారు.
ఉడకాలిగా, కలుపుతూనే ఉండాలి, ఉండగట్టుకోవాలి.
అవునా? బియ్యపిండి వేసిన దగ్గర నుండి మనం కలుపుతూనే ఉండాలండి. ఈ బియ్యపిండిని కనీసం నలభై నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి వడియాలు విరగకుండా బాగా వస్తాయి. ఇలా ఉడుకుతుండగా సాల్ట్ వేసేసుకోవచ్చు. నాలుగు టీ స్పూన్ల సాల్ట్ వేస్తున్నాము.
చాలు, ఫోర్ స్పూన్స్ చాలు చాలు.
చాలుగా.
ఉడకాలి, వేడి మీద నిలబడాలి.
మేము ఎక్కువ పిండితో వడియాలని పడుతున్నాం కనుక రాత్రి ఉడికించుకుని పొద్దున్నే వడియాలు వేసుకుంటున్నామండి. మీరు అప్పటికప్పుడైనా ఇలా ఉడికించుకుని వేసుకోవచ్చు. బియ్యపిండి మటుకు ఎంత బాగా ఉడికితే వడియాలు అంత బాగా వస్తాయి. మళ్ళీ ఇంకొకసారి అన్నట్లాగే ఇటు సైడ్ కను, అది అంతే. ఎంతసేపు పట్టింది మొత్తం మీద?
పడుతుందమ్మా, ఫార్టీ మినిట్స్ దాకా పడుతుంది, ఎక్కువ కాబట్టి.
ఓకే. స్టవ్ మీద అయితే?
అదిగో ఇట్లా నిలబడాలి,
ఓహో, ఓకే. అలా నిలబడితే అయినట్టేనా?
అయిపోయినట్టు అయిపోయింది.
ఇంక ఇప్పుడు అయిపోయిందా?
తీసి మా తీసుకొని వేసేసుకుంటాం.
ఓకే.
ఆరనిచ్చిన తర్వాత.
Okay okay.
చీర మీద వడియాలు వేసేలా అయితే ఆరనివసరం లేదండి, వెంటనే వేసేసుకోవచ్చు.
ఓకే. ఇంత లెక్క ఉడికిచ్చాం కదా, నలభై నిమిషాలు పట్టింది మొత్తం.
కవర్ మీద వేస్తుంటే కనుక ఒక గంట రెండు గంటల పాటు ఆరబెట్టుకుని అప్పుడు వడియాలు వేసుకోండి.
ఆ.
పచ్చిమిరపకాయలు పావు కిలో, అల్లం
ఆ. అల్లం వచ్చేసి one fifty grams.
One fifty grams చాలా.
చాలు.
ఓకే.
అల్లం పచ్చిమిర్చి పేస్ట్ చేసుకుని ఇలాగా పొద్దున్నే పిండిలో కలుపుకుంటున్నాము. అలానే జీలకర్ర ఒక యాభై గ్రాములు అంటే మూడు టేబుల్ స్పూన్లు జీలకర్ర కూడా వేసి కలుపుకోవాలి. ఈ అల్లం పచ్చిమిర్చి జీలకర్రని స్టవ్ మీద ఉండగానే కనుక పిండిలో కలిపితే వడియాల కలర్ అనేది మారిపోతాయండి, వడియాలు తెల్లగా ఉండవు. అలా కాకుండా ఇలా వడియాలు పట్టే ముందల కనుక ఈ పేస్టుని కలుపుకుని అప్పుడు వడియాలు వేసుకుంటే మీకు వడియాలు తెల్లగానే వస్తాయండి. ఈ వడియాలని తెల్ల పంచ మీద వేస్తున్నామండి. ముందుగా పంచని ఉతికి పూర్తిగా ఆరిన తర్వాత ఇలా వడియాలగా దాని మీద వేసుకోవాలి. పిండిని ఇలా గిన్నెలోకి తీసుకుని చిన్న గెరిటతో ఇలా వడియాల్లా వేస్తున్నామండి.
అవును.
పిండి బాగా గట్టిగా ఉంది అనిపిస్తే కొంచెం వేడి నీళ్ళు కాసి ఆ నీటిని కలిపి అప్పుడు వడియాల్లా వేసుకోవచ్చు. మా పిల్లలు కూడా మాతో పాటు వడియాలు వేస్తున్నారు ఇలా చిన్న స్పూన్స్తో. వడియాలని కొంచెం మందంగానే వేసుకోండి, ఆరిన తర్వాత ఇవి మరీ పల్చగా అయిపోతాయి. కేజీ పిండికి మొత్తం ఇన్ని వడియాలు అయితే వచ్చాయండి. ఈ వడియాలని ఇవాళ పొద్దున వేస్తే మరుసటి రోజు మధ్యాహ్నం దాకా ఇలా ఎండబెట్టుకున్నామండి. రెండో రోజు మధ్యాహ్నం దాకా ఎండబెట్టుకుని అప్పుడు ఆ క్లాత్ని తిరగవేసి వెనక వైపు అలా నీళ్లు చల్లుకుని ముందు వైపు ఇలా వడియాల్ని వలుచుకుంటే ఈజీగా ఊడొచ్చేస్తాయి.
చూడు ఎట్లా వేసిపోతున్నాయో.
ఆ! ఆ!
అదిగో
ఆ!
అవన్నీ తీసుకెళ్ళిపోయి ఎండలో పోసేసుకుంటామే.
అదే. అదే.
అందుకే ఈ టైంలో అనుకోవచ్చు నీకు సాయంత్రానికి ఎండిపోతాయి అవి.
ఆ! అవును. అవును.
సాయంత్రం తడిపి తీసావు అనుకో, రాత్రికి మళ్ళీ ఆరబెట్టాలి.
ఆ!
ఇలా తీయటానికి కొద్దిగా తడిపాం కనుక ఈ వడియాలని మరొక పూట పాటు ఎండపెట్టుకుంటే సరిపోతుంది. ఈ వడియాలని వేయించటం కోసం నూనె బాగా కాగిన తర్వాత ఇలా వడియాలని వేసి ఇలా కిందకు ఒత్తితే వడియాలు వేగిపోతాయండి. ఇలా వేయించిన వడియాలని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే వారం పాటు నిల్వ ఉంటాయి.